హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము కొబ్బరి పాలతో జున్ను అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ రెసిపీ, చాలా వెరీ టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కొబ్బరి పాలతో జున్ను అనేది ఇదిగోండి వెరీ సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము కొబ్బరి పాలతో జున్ను తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలో ఒక గ్లాస్ కొబ్బరి పాలను తీసుకుందాము. దీంట్లోకి మనము హాఫ్ కప్పు వాటర్ తీసుకొని దాంట్లోకి 1/3 కప్ ఆఫ్ కార్న్ఫ్లోర్ని కలుపుకుందాము. ఈ కార్న్ఫ్లోర్ నీళ్ళల్లో కలిసేలాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని మనము ఈ కొబ్బరి పాలల్లో పోసుకుందాము. ఇలా పోసుకొని ఒకసారి గరిటెతో బాగా కలబెట్టుకుందాము. ఇప్పుడు దీనిని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం సేపు చిక్కబడిందాకా, దగ్గరకు పడిందాకా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లోకి మనము హాఫ్ కప్పు షుగర్ వేసుకుందాము. 1 కప్ కొబ్బరి పాలు కదండి, అందుకని హాఫ్ కప్పు షుగర్ అనేది సరిపోతుంది. ఇలా మనము కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా కలబెట్టుకుంటూ ఉంటే కార్న్ఫ్లోర్ వేసాం కదండి, అందుకని చిక్కబడుతుంది మిశ్రమం అనేది. ఇలా కలిపెట్టుకుంటూ దగ్గరకు వచ్చిందాకా చూసుకోవాలి. ఇదిగోండి, ఆల్రెడీ కొంచెం చిక్కబడింది మనకి. ఇదిగోండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది, చిక్కబడిపోయింది. ఇప్పుడు మనము ఒకసారి కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఈ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మనము ఒక బాక్సులో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 5-6 గంటలు బాగా ఉంచుకోవాలి, గడ్డకట్టనివ్వాలి. 6 అవర్స్ తర్వాత కొబ్బరి పాలతో జున్ను అనేది మనకు ఇలా రెడీ అయిపోయిందండి. దీన్ని మనము కట్ చేసుకొని పీసెస్గా కట్ చేసి చూపిస్తాను.
ఇది చాలా వెరీ సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. ఈ టైప్లో కొబ్బరి పాలతో జున్ను తయారు చేసుకున్నామంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇదిగోండి, జున్ను అనేది ఈ విధంగా వచ్చింది. చాలా సాఫ్ట్గా వెరీ టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయి కొబ్బరి పాలతో జున్ను రెడీ అయిపోయింది. Please like and subscribe my channel.